టౌన్ మొత్తం తిరిగి టౌన్ల పరిస్థితి, పార్టీ పరిస్థితి, లీడర్ల పరిస్థితి, మన పార్టీ కొందరు వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ కలిసిండ్రు. మన పార్టీ మనం మళ్ళా తిరిగి మున్సిపల్ చైర్మన్ దక్కించుకోవాలంటే ఏం చేయాలి, టార్గెట్ లో ఉంది. మరి వారిని ఉత్సాహపరచే విధంగా మీరంతా పర్యటన చేయని చెప్పేసి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టి యాదవ్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమాల అశోక్, కౌన్సిలర్ పరంజ్యోతి టేలర్ గారిని, సుబ్బు, విజయ్, అందరూ లీడర్లు, మురళీసాగర్ అంపర్తి నుండి బోస్టన్ ఇమ్రాన్, మునికుమార్ అందరం వచ్చినాం. ఇంకా కొంతమంది వస్తారు. అది ఇప్పటివరకు మేము దాదాపు ఇరవై వార్డులు తిరిగినాం. ఇరవై వార్డుల పరిస్థితి అంతే అన్ని అంచనాలు వేసుకుని సార్కు తుది రిపోర్టు ఇస్తాం. అందులో భాగంగానే ఈరోజు ఈ వార్డుకు రావడం జరిగింది. ఈ వార్డు ముఖ్యంగా అంతా చాలా బలంగానే ఉందని చెప్పేసి మా ఉద్దేశం. పోయినసారి గెలుచుకున్నట్టే ఈ ఈసారి కూడా ఈ వార్డు గెలిచి గెలుచుకుంటామని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మరి మీరు ఆ విధంగా మీ చాలా పట్టుదలతోటి పనిచేయాల్సి ఉంటుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ వార్డు మళ్ళీ ఆదివారం నాడు మరొకసారి మంచిగా పెడుతున్నాం అని చెప్పేసి విజయ్ అంటున్నాడు. అనుకున్నాక ఒక రోజు ముగింపు ఏదో ఒక రోజు చూసి ఆదివారం పొద్దుగానే మేము ఇక్కడికి వస్తాం. అందరం కలిసి పెద్ద ఎత్తున కూడా తిరుగుదామని చెప్పేసి మీకు అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ముఖ్య ఉద్దేశం మన
రానున్న స్థానిక ఎన్నికల సందర్భంగా ఇటు భారత రాష్ట్ర సమితి కార్యకర్తలను, నాయకులను, అటు ప్రజలను సంసిద్ధం చేయడానికి మాన్య మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు వనపర్తి మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల పర్యటనలో భాగంగా ఈరోజు రాజనగరం గ్రామానికి పన్నెండవ వార్డుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు రమేష్ గౌడ్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ గారు, జిల్లా మీడియా ఇన్ఛార్జ్ అశోక్ గారు, నా సహచర కౌన్సిలర్లు, రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్ తమ్ముడు విజయ్ గారు, రాజనగరం ప్రెసిడెంట్ అంజయ్య గారు, ఆంజనేయులు గారు, మరి అదేవిధంగా బుచ్చన్న, పరంజ్యోతి, బండారు కృష్ణ, ఇమ్రాన్, మురళీసాగర్, సతీ సత్యనారాయణ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అనేక పథకాలను ఇస్తామని నాలుగు వందల ఇరవై బూటకపు హామీలను ఇచ్చి ప్రజలను నయవంచన చేసి మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ తీరా అధికారం వచ్చినాక వాళ్ళు ప్రకటన చేసిన పథకాలను పక్కన పెడితే కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను అన్నింటినీ కూడా తుంగలో దొక్కి, రైతు బంధు ఎగ్గొట్టి, రైతు బీమా ఎగ్గొట్టి, అదేవిధంగా రుణమాఫీ ఒక ఇరవై ముప్పై శాతమే చేసి మేము పూర్తిగా ఇచ్చామని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి గారు అనడం కూడా మనం అందరం చూసినాం. అంటే ఒక అబద్ధాన్ని మళ్లీ మళ్లీ చెప్పడం ద్వారా ప్రజలు భ్రమపడతారనే ఒక ఉద్దేశంతోన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని గ్రహించాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఏ గ్రామంలో కూడా నలభై శాతానికి దాటి రుణమాఫీ కాలేదు. కానీ నా ముఖ్యమంత్రి గారు మేము వంద శాతం రుణమాఫీ చేసినామని మళ్ళీ ఒకసారి మాయమాటలు చెప్పే ప్రయత్నం చేసినారు. దీన్ని మేము పూర్తిగా
మరి పట్టణంలోని వార్డులన్నీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో వార్డుల పర్యటన చేయడం జరిగింది. ఇందులో భాగంగా మాజీ మంత్రి వర్యులు నిరంజన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పట్టణ పార్టీ అధ్యక్షులు హంస రమేష్ గౌడ్ గారి సారథ్యంలో అన్ని వార్డులను కూడా చుట్టడం జరిగింది. మరి ఈరోజు పన్నెండవ వార్డు రాజనగరానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గారు, ముఖ్యంగా ఇక్కడ పాల్గొన్నటువంటి పట్టణ పార్టీ అధ్యక్షులు, మరి జిల్లా పార్టీ అధికార ప్రతినిధి, మీడియా కన్వీనర్, మరి బీఆర్ఎస్ నాయకులు, పెద్దలు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. పట్టణంలో ఎక్కడ చూసినా కూడా ప్రజలు ఒకటే మాట మాట్లాడుతున్నారు, గతంలో చేసినటువంటి అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది ఏళ్ల వరకు వచ్చినా కూడా ఇంతవరకు ఎలాంటి కార్యక్రమాలను కూడా చేపట్టడం లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే పింఛన్లు ఉన్నాయో, ఏవైతే కళ్యాణ లక్ష్మి ఉందో, ఏదైతే రైతు బీమా, రైతు బంధువు లాంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని కూడా గుండు సున్నా పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా ఇస్తానన్నవి ఏమి ఇవ్వలేదు. గత గత ప్రభుత్వం చేసినటువంటి పనులను కూడా అమలు చేయడం లేదు. ముఖ్యంగా వనపర్తి పట్టణంలో రోడ్ల విస్తరణను ఇప్పటికే మాజీ మంత్రి వర్యులు నిరంజన్ రెడ్డి గారు తొంభై శాతం పూర్తి చేయడం జరిగింది. అట్లే నాలుగు చెరువులను ట్యాంక్ బండ్గా మార్చడం జరిగింది. మరి అట్లే హైవే పెద్ద బ్రిడ్జీలను వేయడం జరిగింది, చింతలన్మాన్, రామాటాకీస్, మరి అట్లే మరి జరిపోతుల వాగులాకటి ఎప్పుడైనా పట్టణానికి వరద ముప్పు ఉంటుండే. గతంలో ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా వర్షాకాలం వచ్చిందంటే ఎవరో ఒకరు రామాటాకీస్ వాగుల్లో లేకపోతే జరిపోతుల వాగులను కొట్టుకపోయే పరిస్థితి ఉండే. మరి అలా దాదాపు ఒక రెండున్నర కోట్లు ఒక్కొక్క బ్రిడ్జికి వెచ్చించి మరి ఆ బ్రిడ్జిలను కూడా కట్టడం జరిగింది.
నిన్ననే ముఖ్యమంత్రి గారు కొల్లాపూర్ పర్యటనకు వచ్చి మరి సభ్య సమాజం తలదించుకునే విధంగా బీసీ బిడ్డల్ని అవమానపరిచిండు. ఒక రజక సోదరుని షాద్నగర్ ఎమ్మెల్యేగా ఉంటే మా ఈర్లపల్లి శంకర్ని బట్టలు ఉతికేటోని నేను ఎమ్మెల్యేని చేసిన అని చెప్పిండు. ఇది అహంభావమా అహంకారమా అని నేను అడుగుతున్నా. అట్లే మరి మా శ్రీహరి చేపలు పట్టే వాడిని కూడా నేను మంత్రిని చేసిన అని చెప్పి కండ్ల కావరం ఎక్కి మాట్లాడిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వాస్తవంగా బీసీ సమాజం దీని మీద తీవ్రంగా ఖండించాలి. ఎందుకంటే శ్రీహరి చేపలేం బట్టలే, మరి ఈర్లపల్లి శంకర్ బట్టలేం ఉతకలే. మా జాతి ఎప్పుడో మా తాత ముత్తాతలు చేసిన వృత్తిని ఇవాళటికి కూడా మీరు ఇదే విధంగా అంటగట్టి మా ఓట్ల ద్వారా మీరు రాజకీయాలు చేస్తూ మీరు అధికారాన్ని పంచుకొని ఇంత అహంభావంతోనే మాట్లాడతారా? ఒక ముఖ్యమంత్రి అయి ఉండి సహచర మంత్రిని పట్టుకొని చేపలు పట్టే కుటుంబంకి వెళ్ళి వచ్చిందని మాట్లాడడం ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అన్నది ఆయన నీతి ఏందో ఆయన నిజాయితీ ఏందో ఆయన మాటల్లోనే కనబడుతుంది. గతంలో పాలమూరు రంగారెడ్డి ముప్పై ఏళ్ల నుంచి పోరాటాలు చేసినటువంటి మరి ప్రజా సంఘాలు ఉన్నాయి, అన్ని రకాలుగా అధ్యయన కమిటీ వేదికలు కూడా ఉన్నాయి. ఎన్నడూ కూడా చుక్క నీరు వారలే. రాజశేఖర రెడ్డి కాలువలు దోగి మరి తండ్రులు అట్లే ఉంచి ఒక్క చుక్క నీరు కూడా నెట్టెంపాడు కానీ భీమా కానీ మరి జూరాలకెళ్ళి కానీ ఎన్నడూ కూడా మనకు నీళ్లు తడవలే. ఇవాళ పాలమూరు రంగారెడ్డి పనులు తొంభై శాతం పూర్తి చేస్తే మరి నీవే చెప్తున్నావు ఇరవై ఐదు లక్షల కోట్లు వెచ్చిస్తే మరి వాళ్ళ పాలమూరు రంగారెడ్డి పూర్తి అయ్యేదని చెప్పింది. పాలమూరు రంగారెడ్డి పనులు ఎప్పుడు మొదలైనాయి? మరి ఆయన మొదలైన నాటికి పూర్తి అయ్యే సందర్భానికి ఎన్నికలు వచ్చిన సంగతి నీకు ఎరగదా ముఖ్యమంత్రి? మరి నీకు అంత తెలివి ఉన్నాడు, పాలమూరు బిడ్డవే అయితే నీకు రోషం ఉంటే మరి పాలమూరు రంగారెడ్డికి సంబంధించినటువంటి ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల కోట్లను వెచ్చించి మరి ఆ పనులు ఎందుకు పూర్తి చేయలేదు పద్దెనిమిది నెలలు అయిందని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. వాస్తవానికి ముఖ్యమంత్రి ఆడబిడ్డల్ని కోటీశ్వరాలను చేస్తున్నాడు. నిన్ననే ఒక మంత్రి, కొల్లాపూర్ మంత్రి మాట్లాడినాడు, అందరు బాగున్నారా సంతోషంగా ఉన్నారంటే ఎవరు మూలగలే దగ్గలే. ఆ అవమానం భరించలేక మరి ఏమేమో మాట్లాడితే ఎక్కడైనా ప్రజలకు సమాధానం చెప్పలేక కేసీఆర్ని కేసీఆర్ కుటుంబాన్ని విమర్శించే దద్దమ్మలు వీళ్ళు. నిజాయితీగా మీరు పద్దెనిమిది నెలలు, మీరు వచ్చే ఐదు నెలలు ఆరు నెలలు కాలే, ఏడాది దాటింది, రెండేళ్ళు వాడుతున్నారు మీరు. మీ పదవి కాలమే ఇంకొక మూడేళ్ళు ఉంటుంది. మరి అందులో మీరు చేసిన విషయాలని రాష్ట్ర ముఖ్యమంత్రిగా మాట్లాడిన మాటలేనా అవి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం.